Satyam news9 కి స్వాగతం. nandyal టౌన్ 4వ వార్డు పానిపట్టి నందు టిడిపి నాయకులు తిరువీధి మణికంఠ ఆధ్వర్యంలో నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో nandyal టిడిపి జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్, టిడిపి రాష్ట్ర కార్యదర్శి తులసిరెడ్డి పాల్గొని ఇంటింటికి తిరుగుతూ టిడిపి అధినేత chandrababunaidu విడుదల చేసిన మేనిఫెస్టోలో పొందుపరిచిన సూపర్ 6 పథకాలను ప్రజలకు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫిరోజ్ మాట్లాడుతూ nandyal మున్సిపాలిటీ శిల్పా కుటుంబం 20 సంవత్సరాలు ఆధీనంలో పెట్టుకుని నంద్యాలని అభివృద్ధి చేయలేకపోయారన్నారు. తెలుగుదేశం పార్టీ హయాంలో వేసిన రోడ్లు, కాలువలు, వాటర్ ట్యాంక్స్ మొదలగు సౌకర్యాలు తప్ప ఈ ysrcp ప్రభుత్వంలో నంద్యాలను అభివృద్ధి చేసింది ఏమీ లేదన్నారు. సగం సగం రోడ్లు, సగం సగం కాలువలు వేసుకుంటూ శిలాఫలకాలు ఓపెన్ చేసుకోవడమే శిల్ప కుటుంబానికి ఫ్యాషన్గా మారింది అన్నారు. ఈ ysrcp ప్రభుత్వం యువతకు పరిశ్రమలు ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చి విస్మరించిందన్నారు. ప్రజలు వీటన్నిటినీ గమనించి తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేసి nandyal టిడిపి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న nmdfarooq, nandyal ఎంపీగా పోటీ చేస్తున్న బైరెడ్డి శబరిని భారీ మెజార్టీతో గెలిపించాలన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తరువాత పరిశ్రమలు ఏర్పాటు చేసి యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తామన్నారు. అదేవిధంగా నిరుద్యోగులకు 3000 రూపాయలు నెలకు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు.